ఇంటర్ ఫలితాల్లో సత్యం జూనియర్ కాలేజ్ ప్రభంజనం, సత్తా చాటిన బాలికలు. రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన సూళ్లూరుపేట సత్యం జూనియర్ కాలేజ్. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం విడుదలైన ఇంటర్ విద్యా ఫలితాల్లో సూళ్లూరుపేట సత్యం జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి ప్రభంజనం సృష్టించారు. ప్రత్యేకించి బైపీసీ, ఎంపీసీ, సిఈసి గ్రూపులలో సెకండ్ ఇయర్ బాలికలు మంచి మార్కులు సాధించి రాష్ట్ర స్థాయి ర్యాంకుల్లో నిలిచారు. ఎంపీసీ ఎస్ లాస్య 991/1000, బైపీసీ you నిత్య 982/1000, సిఎస్సి సిహెచ్ జాహ్నవిరెడ్డి 974/1000 మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేశారు. రాష్ట్ర స్థాయి ర్యాంకుల్లో ఎంపీసీ విద్యార్థిని లాస్యకు 1000 మార్కులకు 991 సాధించడంలో ఆమెను రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించినందుకు కరస్పాండెంట్ శ్రీనివాసులు రెడ్డి, ప్రిన్సిపాల్ గిరిరెడ్డి, అధ్యాపక బృందం వారిని అభినందించారు. సెకండ్ ఇయర్ సంవత్సరం 250 మందికి గాను 225 మంది ఉత్తీర్ణత సాధించారు. అలాగే మొదటి సంవత్సరం 245 మంది విద్యార్థులకు 205 మంది ఉత్తీర్ణత సాధించారు. రాష్ట్రంలో మొదటి స్థానంగా సూళ్లూరుపేట శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ నిలిచింది.
Rank CEC 469.
Satyam Junior College. I got 426 out of 440. Thank you for all teachers and my principal.
I'm Sunkara Sri Lakshmi. I got 991 out of 1000. The credit goes
My father name is C. Sudhakar. I got 974 out.
My name is K. Ahalya, daughter of Kandita Prasad Reddy. I got 455 out of 500. The credit goes to teachers and the principal sir. Thank you.
Sullurpeta Park Street, Sri Satyam Junior College. Sri Satyam Junior College March 2025లో జరిగినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో మా విద్యా సంస్థ శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ ఆణిముత్యాలు డిస్ట్రిక్ట్ లెవెల్ దాటి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడానికి గర్వకారణం. మా అధ్యాపక బృందానికి, మా విద్యార్థిని విద్యార్థులకు, మా ఆణిముత్యాలందరికీ కూడా నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక వందనాలు. నేడు వెలువడినటువంటి ద్వితీయ, మొదటి సంవత్సర పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర, అదేవిధంగా ఎంపీసీలోనే కాకుండా బైపీసీలో కూడా యు నిత్య 1000కి 985, 985 మార్కులు సాధించి సూళ్లూరుపేటలోనే చరిత్ర సృష్టించినటువంటి విద్యార్థులు శ్రీ సత్యం జూనియర్ కాలేజ్. అదేవిధంగా ఎంపీసీ, బైపీసీ కాకుండా సిఈసిలో కూడా సిహెచ్ జాహ్నవి రెడ్డి 974 మార్కులు 1000కి గాను సాధించి మా విద్యార్థుల ప్రతాపం ప్రభంజనాన్ని సృష్టించడం జరిగింది. అదేవిధంగా ఎంఈసీ నందు కూడా మంచి టౌన్ ఫస్ట్ మార్క్స్ సాధించడం జరిగింది. ఒక సెకండ్ ఇయర్లోనే కాకుండా మొదటి సంవత్సరంలో కూడా 470కి ఎంపీసీలో 465 మార్కులు సాధించి ఫస్ట్ టైం ఎట్ ఏ టైంగానే 465 మార్కులు సాధించి మన సూళ్లూరుపేటలోనే చరిత్ర సృష్టించడం జరిగింది. ఒక ఎంపీసీయే కాకుండా బైపీసీలో కూడా కె కావ్య 426 మార్కులతో బైపీసీ టౌన్ ఫస్ట్ కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంఈసీ నందు అహల్య, కె అహల్య 455 మార్కులు 500కి గాను సాధించి సూళ్లూరుపేట చరిత్రనే సృష్టించడం జరిగింది. అదేవిధంగా సిఈసిలో కూడా రేణుక 463 మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలా ఒక్కొక్కరే కాకుండా ఎంపీసీ నందు సెకండ్ ఇయర్ ఎంపీసీ నందు 8 మంది, 6 మంది విద్యార్థులకి 980 అబౌవ్, 980 మార్కులు పైన 6 మంది విద్యార్థిని విద్యార్థులు సాధించారు. అదేవిధంగా బైపీసీలో కూడా 900కి పైగా 6 మంది 9 మంది విద్యార్థులు సాధించారు. అదేవిధంగా సిఈసి నందు, ఎంఈసి నందు 1, 2 కాకుండా first, town first, town second, town third ర్యాంకులు కూడా సాధించడం జరిగింది. ఒక సెకండ్ ఇయరే కాకుండా ఫస్ట్ ఇయర్లో కూడా 460 అవుట్ ఆఫ్ 470కి నలుగురు విద్యార్థిని విద్యార్థులు 460కి పైగా మార్కులు సాధించడం జరిగింది. సో 465 టౌన్ ఫస్ట్, 463 సెకండ్, 462 third, 460 town fourth. అట్లా ఒకటి కాకుండా 1, 2, 3 వరుసగా మొదటి 3 ర్యాంకులు సాధించినటువంటి ఏకైక విద్యా సంస్థ శ్రీ సత్యం జూనియర్ కాలేజ్. ఒక గ్రూపే కాకుండా MPC, BiPC, MEC, CEC second year అందు, ఫస్ట్ ఇయర్ అందు మొత్తం టోటల్గా 4, 4, 8 గ్రూపుల్లో ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో టౌన్ ఫస్ట్, డివిజన్ ఫస్ట్, జిల్లా స్థాయి దాటి రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించినటువంటి మా విద్యార్థి ఆణిముత్యాలందరికీ, మా అధ్యాపక బృందానందరికీ నా హృదయపూర్వక వందనాలు. సో అందరికీ కంగ్రాచులేషన్స్, హార్ట్లీ కంగ్రాచులేషన్స్. వీళ్ళందరికీ శుభ సందర్భంగా కొద్దిగా ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంత కృషి చేసినటువంటి మా విద్యా అధ్యాపక బృందానందరికీ కూడా విద్యార్థులు వెనుక 1000 మార్కులకు గాను 991 1000కి సో సాధించి మా సూళ్లూరుపేటలో ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు సాధించినటువంటి మార్కులు ఈ సంవత్సరం మా విద్యార్థి ఎస్ లాస్య సాధించినందుకు చాలా గర్వకరంగా ఉంది. అందుకు హార్ట్లీ ఫస్ట్, జిల్లా first and state rank, state స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధిస్తున్నటువంటి, మా మీద నమ్మకం ఉంచి మా దగ్గర ఉంచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ఫలితం. మా అధ్యాపక బృందానికి కూడా కంగ్రాచులేషన్స్. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు